ఇవాళ మేము చెప్పబోతున్న కథ ఏమిటనగా శంకుబాలుడి కథ.
ఆ, ఆహా, నీకు చెప్పి నువ్వు చెప్పు.
కాబట్టి శంకుబాలుడి కథకు అదో మొదటి ఘట్టం ఏమిటనగా అదో ఆ కళింగాల మహారాజు, అదో లక్ష్మీదేవి.
ఆ, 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 ఆహా, ఆ, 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 ఆహా.
చూసినది ఒకనాటి సమయంలో ఒకనాటి రోజున అదో ధన ధాన్యములు ఉన్నాయి, సిరి సంపదలు ఉన్నాయి, భోగ భాగ్యములు ఉన్నాయి. వీళ్ళలో వారికి సంతానం లేదన్నయ్య, లేదు.
సంతానం పిల్లోళ్ళన్నా లేరు,
పిల్లలు సంతానం ఇద్దరు ఒకటే నాయన, ఇద్దరు ఒకటే.
ఇద్దరు ఒకటేనా? అడుగు
ఆ సంతానం లేని కారణమున ఒకనాటి సమయంలో ఒకనాటి రోజున లక్ష్మీదేవి అదో ఆ యొక్క సూర్యమాదేవి ఆ మహాతరులు ముదముప్ప మూడు ముగ్గురు భార్యలు గలరు.
ఆహా, ఆహా, ఆ, ఆ, ఆహా, అవులే.
ఆ ఒకనాటి సమయమున ఆ ప్రాణేశ్వరుడు ఆ యొక్క కళింగాల మహారాజు వద్దకు పోయి ఏ విధంగా మొరపెట్టుకుంటున్నారు?
ఆ,
అయ్యా ఓ ప్రాణేశ్వర,
ఆ,
హర హర మాధవ సీతారమణ మాధవ గోవింద, అయ్యో
తందాన దేవనందనా
అయ్యో దైవమా ఏమి చదువు అటు వారు మాత్రమేమి హర హర
తందాన
అయ్యో తల్లారా దేవుడందరా
దేవనందనా
దేవా దేవా అయ్యో తల్లారా దేవుడందరా ప్రాణేశ్వర, ధన ధాన్యములు ఉన్నాయి, భోగ భాగ్యములు ఉన్నాయి, సిరి సంపదలు ఉన్నాయి.
ఆ, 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 ఆ,
వీళ్ళలో సంతు లేదు కదా. మరి కొంత ధనమును తీసుకుని కొన్ని క్షేత్రములు నిధులు నదులు పుణ్యక్షేత్రములు తిరిగినట్టయితే ఒక దేవుడు తప్పినా ఒక దేవుడు వీళ్ళలో సంతానం ప్రసాదించుతాడేమో ఒక ఆశ కలిగి ఉన్నది.
ఆ, ఆ, ఆ,
కాబట్టి కొంత రక్షకులను వెంట పెట్టుకుని మరి కొంత ధనము తీసుకున్న వారై నేరుగా వారి ప్రయాణం సాగుతున్నదన్నా.
ఆ, ఆహా, అవులే.
ఏ విధంగా సాగుతున్నది? అక్కడ నుండి మరో గ్రామం వచ్చారు, అక్కడ నుండి మరొక ప్రదేశం వచ్చారు, అక్కడ నుండి మరో కొన్ని నిధులు నదులు తిరుగుతూ వస్తున్నారు.
ఆ, ఆ, ఆహా,
ఒక మారుమూల ప్రదేశంలో ఉన్నారు బర్రెలు కాసే పిల్లవాళ్ళు.
ఆహా,
ఏమంటున్నారు? తెలిసి కొంత తెలియక కొంత, బాలవాక్కే బ్రహ్మవాక్కు.
ఆహా.
ఆ చిన్న చిన్నగయ్యా దేవా వారు బయలుదేరా.
రామ రామ శ్రీ రామ రామ దేవ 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 రామ రామ.
ఆహా ఆ స్వామి నీవయ్యా దేవా వందనంబు తండ్రి.
రామ రామ జయ రామ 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 ఓ రామ రామ.
ఆ విధంగా వచ్చిన వారే ఒరే చిన్న ఒరే పెద్దలా,
ఆ, ఆ, ఏమిటి? ఆ, ఏమిటి?
ఏమిరా మొన్న?
ఏంటిరా మారుమూల ప్రదేశమే, మన గ్రామంలో తహసీల్దారి కూడా రాడే, సామంతి రాజు రాడే, పెద్దలు రారే, గ్రామ పెద్దలు రాలే, రెడ్లు వచ్చే గ్రామం కూడా కాదే.
ఆ, అవునులే. ఆ, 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 ఆ,
అదో వెలుగుల పైన ఒంటెల పైన అతిరథులు మహారథులు, అదో ఆ యొక్క విరాటి వీరులు రాజుల వలె ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
పదారమైన పదారి వీధి మీద ఆ విధంగా పోతున్నారు. చూడరా అబ్బాయి, నేరుగా పోయారు.
ఆహా, ఆ, ఆహా, మేమా?
అయ్యా ఎవరయ్యా మీరు? మహారాజులు.
మేము రాజులం, ఇక్కడికే వస్తున్నామయ్యా.
రాజు ఎక్కడికి పోతున్నారు? సంతానం కొరకే.
ఆ సంతానం కొరకు యాత్ర తిరుగుతూ వస్తున్నాం. ఏ దేవుడు కూడా మాకు వరమే లేదు.
అయ్యా రాజా,
నువ్వు మీ ఊర్లో ఏమైనా దేవుడు ఉండే వచ్చాడని వచ్చినాం.
కాబట్టి అయ్యా ఓ రాజత్వమా, అయ్యా ఓ పాలకుడా, నీవు రాజు వద్ద మాత్రం పాలకుల వలె పనిచేస్తున్నావు కదా, అయ్యా ఓ భటు.
ఆ, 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 అంతే. ఆ, ఆ,
కాబట్టి ఒకటి, మాకు మాత్రం సమీపమున మా గ్రామంలో ఒక శివాలయం ఉన్నది.
ఆ,
శివాలయంలో మహిమ ఏముంటున్నా తెలుసునా?
ఏమిటో?
వీణాకట్టిన మాసుకుమారులు కూడా ఆ శివాలయం తోలినట్టయితే ఆ విధంగా పరమేశ్వరుడు వరమున వీనుతున్నాయి, కొడుతున్నాయి, సూర్యుడు నిలబడుతున్నాయి.
ఆ, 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 ఆ,
ఎక్కడెక్కడి వారు కూడా సంతానం లేని వారు ఈ శివాలయం చుట్టూ తిరిగినట్టు చరిత్ర చెప్తున్నారు.
ఆ, ఆ, ఆహా,
పిలిస్తే పలుకుతున్నాడు సాంబమూర్తి, పిలిస్తే పలుకుతున్నాడు పరమేశ్వరుడు, పిలిస్తే పలుకుతున్నాడు కైలాసవాసుడు, భూతనాథుడు, మల్లికార్జున మహేశ్వరుడు.
ఆ, ఆ, ఆహా,
ఇక్కడ వెలిసి ఉన్నాడు మా గ్రామంలో.
ఆ,
మా శివాలయంలో ఈ విధంగా సత్యం ఉన్నది నాయన.
అలాగే వెళ్తున్నాం అయితే.
నైనా అలాంటి సత్యం కోసమే మేము వచ్చింది నాయనా.
మీరు ఆ సత్యం కోసమేనా?
నీ ఇలాంటి శివుని చెంత మాకేమన్నా నాకు ముగ్గురు
అదుగోహనేడు శంకుబాలుడయ్యా,
తందాన తందాన తందాన
శంకుబాలుడు కథుడేడు దేవా,
తందానో ఓ తందాన దేవనందనా
అదుగోహనేడు మల్లన్నరా, అదుగోహనేడు మల్లికార్జునుడు,
తందాన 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 తందాన
అదుగోహనేడు గరళకంఠుడు,
తందాన తందాన తందాన
సాంబశివుడు నీలలో నేడయ్యా.
తందానో తందాన దేవనందనా.
ఆ జరిగిన జంతరిత ఆ మహిమగల్లా ఆ యొక్క పిల్లవాళ్ళు చెప్పిన మాటలు విన్నవారై నేరుగా ఆ శివాలయం వద్దకు పోయారు.
ఆ, ఆ,
ధూపము దీపము నైవేద్యముతో ఆ పరమేశ్వరుడు మెప్పించి ఉన్నారు.
ఆ,
చూసిన మహేశ్వరుడు మల్లికార్జునుడు, అమ్మా సూర్యమాదేవి, అమ్మా ఓ శుక్లమాదేవి, మీకు వీళ్ళలో సంతానం లేదు, ఒక లక్ష్మీదేవికి మాత్రమే ప్రసన్నమవుతున్నాను.
ఆ, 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 ఆ,
అందుకాబట్టే మంగారు భక్తుల హృదయంలో భగవంతుడు వెళ్ళ వెళ్ళ దాగి ఉంటాడు.
ఆ, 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 ఆ,
దయాసముద్రుడై, నీలకంఠుడై, మహేశ్వరుడై, మల్లికార్జునై ఉంటాడు. కాబట్టి అందుకు కాబట్టి వేగి వేమన చెప్పాడు, నాయన గుడికి పోయిన వారందరూ భక్తులు కాదు నాయన, ఉపవాసాలు ఉన్న వారంతా నోములు కాదు నాయన, ఏదో దేవుడు అన్న వారులా కూడా దైవభక్తులు కాదు.
ఆ, ఆ,
ఆత్మశుద్ధి చేయాలి.
ఆ, ఆ,
ఎవరైతే ఆత్మశుద్ధి చేస్తారో, ఎవరైతే రామనామం పలుకుతారో, ఎవరైతే రామ అనే ఆ యొక్క పదం పలికిన వారే ధనవంతులు.
ఆ, ఆ,
అంటే ఒకట్లేడు నువ్వు చెప్పేది.
ఆ
సూర్యమాదేవి చంద్రమాదేవి ఇరుగురు పెద్ద భార్య ఉన్నారు కాబట్టి డెబ్బై రెండు పురుషేత్రాలు సేవించి వచ్చినా కూడా ఒక దేవుడు సంతానం ఇవ్వలేదు.
ఆ. ఆ.
ఈ అరణ్య ప్రాంతం నుండి ఈ చిన్న శివాలయం నుండి ఈ శివుడు మనకు సంతానం ఇస్తాడని
అవును
అవులే.
వాళ్ళు ఆత్మలో కల్ముషంగా వాళ్ళు ప్రార్థించారు.
కాబట్టి
ఆ.
ప్రార్థించారు.
లక్ష్మీదేవికి కల్ముషం లేకుండా
ఆ.
అవును
డెబ్బై రెండు పురుషత్వాలు సేవించినా కూడా సర్వేశ్వరాదేవా మాకు సందుగలేదు, ఈనాటికైనా నీ చెతకొచ్చి మనసు పూర్తిగా నేను స్మరిస్తున్నాను,
ఆ. ఆ. ఆ.
అట్లా
నాకు సంతానం అంటే ఇవ్వకపోయినా కూడా నీ శివాలయంలో కోటి వేల శంకులున్నాయి, యాపకాంత శంకులైనా ప్రసాదించు
అవులే. ఆ.
నాకు ప్రసాదించవమ్మా
ఆ.
ప్రసాదించు ఓ శంకర పరమేశ్వర పాలకంఠీశ్వర మనోహరాన్ని కల్ముషం లేకుండా ఎప్పుడు ధ్యానించాదో
అన్న సమయమున అన్నాదో అప్పుడు ఆ శంకులో ఉండబడిన ఆ
ఆ.
అది అల్లుడు.
యొక్క తీర్థం మాత్రం సేవించి ఉన్నారు.
ఆ.
ఈ తీర్థం ఎప్పుడైతే సేవించి ఉన్న సమయమున విభూతిని భుజించి ఉన్నది ఆ పరమేశ్వరుడు మల్లికార్జున వరమున ఆ గృహము తాను చేరిన వారై
ఆ. ఆ. ఆ.
అది
వేపకాయ పిండం ఏర్పడి ఉన్నది.
ఆ.
తొత్తుకు తొమ్మిది రెండు వండు వదిలిల్లుగా ఆ నగరములో ఆ యొక్క కోటలో అమ్మలక్కలు ఏమంటున్నారు?
ఆ. ఆహా.
అమ్మలారవో అక్కలారవో
తందాన తందాన తందన.
వింత వింతలు విచిత్రములు
తందాన తందాన తందన.
అనుభవలేరు వారు వరికేరా
తందాన తందాన తందన.
ముందు ఉన్నది లక్ష్మీదేవి ఆహా ఆ తందాన దేవనందన లక్ష్మీదేవి గర్భమేనరా
తందాన తందాన తందన.
వారు వరికేరే.
తందాన తందాన తందన.
అమ్మ అమ్మలక్కలారా ఈ యొక్క మాట విన్నారా?
ఆ.
అమ్మా దాసీకాంతలారా, ఏమే
ఏమిటమ్మా?
ఏమిటమ్మా అమ్మే కాంతలారా,
లావణ్య, ఏమే మాధవి, ఏమే సరోజిని,
ఏమిటక్క?
అమ్మే
ఏమిటక్క?
ఏమే లావణ్య,
కోతి, అమ్మే కోతి,
ఏమమ్మా?
జ్యోతి, వనజాక్షి, కీర్తన, స్ఫూర్తి,
అమ్మే అమ్మే పుసక్కి,
పుష్పావతి.
స్పందన, పుష్పావతి, వాణి,
అన్ని మంచి పేర్లు అన్నీ.
అమ్మే లంజమ్మ.
కాత్యాయని, సంజమ్మమ్మ.
ఆ సంజమ్మ.
అదేనమ్మా, అదే అదేలేమ్మా.
ఆ లంజమ్మ కాదే సంజమ్మ. అవును
ఆ.
ఈమె చూచే
కాబట్టి
ఆ.
డెబ్బై రెండు పురుషత్వాలు సేవించి వచ్చింది.
అవులే.
ఇప్పుడు తొత్తు తొమ్మిది మాసాలు, పంటు పది మాసాలు మా అత్త చెప్తాను, నేను బాగా విన్నాలి.
అవులే.
అవును నిజమే.
తొత్తు అంటే మగపిల్లవాడు, పంటు అంటే ఆ అమ్మాయి.
ఆ.
ఈ అమ్మాయికి తొమ్మిది నెలలు పోయినాయి, పది నెలలు పోయినాయి, గర్భం పెరుగుతుంది. కానీ
కానీ మూడున్నర సంవత్సరం అయినా కూడా ఇటు అమ్మాయి గాని అబ్బాయిని గాని ప్రసవించలేదు కదా లక్ష్మీదేవి.
ఆ. ఆ.
మరి ఒక గుళ్ళ వలె ఒక గోవ వలె ఏదో తాగరాని ఆ యొక్క నీరు తాగి
ఆ.
అట్టగానే నా నీకు నీకు తెలుసునా
ఆ విధంగా గర్భం అయిపోయినారు.
అవులే.
నా సవితి కూతురు నీకు నీకు బాగు తెలుసులే. నీకు
ఆ.
ఆ చెప్పవే, నాకు
నువ్వేమైనా ముగ్గురు కనవా మూడు పెట్టినవా,
ఆ.
తెలియదులే.
నలుగురు నట్టింట్లో పెట్టినవా,
లేదు.
ఆ.
నేను నాకు బాగా తెలుసు.
అవును అవును
అది బాగా కన్నిది.
డెబ్బై రెండు పురుషతలు సేవించి వచ్చినప్పుడు ఆమె ఆ గుడికాడ ఆ గుడికాడ ఆ గుడికాడ ఆ గుడికాడ
ఆ.
అవును.
ఆత్మలకు నీళ్ళు తాగి ఆమె కడుపులో గుల్లో బల్లో సోబో పెరిగి రేపో మా పుట్ట.
అవులే. ఆ.
కాబట్టి మహాజనులారా సభకు నమస్కారం చేస్తూ.
ఆ.